కార్తీక మాసంలో వచ్చేటటువంటి అమావాస్య ఏ రోజు, 19 లేదా 20 అనేటటువంటి క్వశ్చన్ ఉంది, మీకు కూడా ఉంది కదా, దానికి సమాధానమే ఈ వీడియో. అమావాస్య గడియలు ఇవాళ 8:30 ప్రారంభం అయిపోయాయి. అంటే 19వ తారీఖు నవంబర్ నెల 2025 8:35 30 నిమిషాలకి అరౌండ్ మనకు అమావాస్య గడియలు ప్రారంభం అయిపోయాయి. చతుర్దశి గడియలు వెళ్ళిపోయాయి. రేపటి రోజున 10 గంటల దాకా ఉండబోతున్నాయి. రేపటి రోజున 10 గంటల దాకా ఉండబోతుంది కాబట్టి ఈ సమయం నుంచి, అంటే రాత్రిపూట అమావాస్య కావాలనుకునేటటువంటి వాళ్ళు ఇవాళ రాత్రే ఉంది, రేపు రాత్రి లేదు. కాబట్టి రాత్రి సమయంలో మీకు అమావాస్య కావాలనుకుంటే ఈ రోజు రాత్రి పూజ కార్యక్రమాలు చేసుకోండి, లేదు రేపు పొద్దున 10 లోపు చేసుకోండి. ఇవాళ 8:30 నుంచి మొదలైతే రేపటి రోజున 10 గంటల దాకా మనకుంది. మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పోలి స్వర్గము ఇవన్నీ కథ చెప్పుకోవటం, దీపాన్ని వదలడం నీళ్ళలో, ఇవన్నీ కూడా ఇవాళ రాత్రి రేపు 10 లోపు చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.